ఉద్యోగ సంఘాలతో ఏపీ మంత్రుల బృందం చర్చలు అసంపూర్ణంగా ముగిశాయి. ఐఆర్, పెండింగ్ డిఏలు, పీఆర్సీ బకాయిలు మొత్తం చెల్లించాలని ఉద్యోగులు కోరారు. కొన్ని అంశాల్లో ఏపీ సర్కార్ సానుకూలంగా స్పందించిన మరికొన్ని విషయాల్లో క్లారిటీ రాలేదంటున్నాయి ఉద్యోగ సంఘాలు. దీంతో ఉద్యోగ సంఘాలతో మరోసారి భేటీ కానుంది సబ్ కమిటీ. అయితే డిమాండ్ల సాధన కోసం తమ ఉద్యమ కార్యాచరణ కొనసాగుతున్నాయంటున్నాయి ఉద్యోగ సంఘాలు.
ఏపీలో ఎన్నికల వేళ ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయి. పెండింగ్ అంశాలపై గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై మరోసారి ఆందోళనకు సిద్ధమయ్యాయి. 12వ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తున్నాయి ఉద్యోగ సంఘాలు. తమకు వెంటనే 30% ఐఆర్తో పాటు పెండింగ్లో ఉన్న 2 కొత్త డిఏలను కూడా ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వీటితో పాటు 4 డిఏలు, సరెండర్ లీవులు, పదవీ విరమణ బకాయిలు, మిగిలిన అన్ని రకాల బకాయిలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఎంప్లాయీస్ హెల్త్ కార్డుల విషయంలో ఉద్యోగ సంఘాలతో మంత్రులు చర్చలు జరిపారు. మొత్తం 13 సంఘాల నేతలతో 3 గంటల పాటు కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ చర్చల్లో ఏపీజేఏసీ అమరావతి నేత బొప్పరాజు, ఏపీ ఎన్జీఓ నుండి బండి శ్రీనివాసరావు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేత సూర్యనారాయణ, ఉద్యోగుల ఫెడరేషన్ నుంచి వెంకట్రామిరెడ్డి హాజరయ్యారు. అయితే చర్చలు అసంపూర్ణంగా ముగియడంతో ఉద్యోగ సంఘాలతో మరోసారి భేటీ కానుంది సబ్ కమిటీ. ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో చర్చించామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. త్వరలో 5,500 కోట్ల బకాయిలు విడుదల చేస్తామన్నారు ఆయన. పీఆర్సీని త్వరలోనే ప్రకటించాలనేది ప్రభుత్వం ఆలోచన. అయితే ఉద్యోగ సంఘాలు ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నాయని దీనిపై నిర్ణయం తీసుకుంటామన్నారు బొత్స.
ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా అని చెప్పాము. ఈ నెల వచ్చే నెల లోపల 5,500 కోట్ల వరకు సుమారు దాన్ని రిలీజ్ చేస్తామని చెప్పాము. ఎవ్రీథింగ్ అంతా కూడా అవన్నీ కూడా ఏ అకౌంట్ ఎంత ఉంది, 100% ఏవేవి చేస్తాం అని చెప్పాము. ఐఆర్ ప్రభుత్వం ఏమనుకున్నామంటే పిఆర్కే త్వరితగతిగా చేసి ప్రకటిస్తే బాగుంటుందని ఆలోచన ఉంది. కాదని ఇంతలోపు వచ్చి ఐఆర్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతున్నారు. అది ఇది సాధ్యం అసాధ్యం అయితే అప్పుడు దాని మీద ఆలోచించండి.
ఐఆర్ తక్షణమే ప్రకటించాలని కోరామన్నారు ఏపీజేఏసీ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు. మార్చి నెలాఖరుకు కొన్ని బకాయిలు చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పిందన్నారు ఆయన. తమకు ప్రభుత్వం అన్ని రకాలుగా 20,000 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు బొప్పరాజు.
ఐఆర్ ఉందో మరి అది ప్రకటించాలి అని చెప్పి మేము అడిగిన మీదట ఒకసారి వారు చర్చించుకొని మంత్రివర్గ ఉపసంఘం మరలా మాకు ఏ విషయాన్ని తెలియజేస్తామని చెప్పడం జరిగింది.
ఇక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిరుత్సాహపరిచిందని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు విమర్శించారు. ఈ నెల 14 నుంచి తమ ఉద్యమ కార్యాచరణ కొనసాగుతుందని స్పష్టం చేశారు ఆయన. మధ్యంతర వృత్తి చెల్లింపు విషయంలో ప్రభుత్వం స్పందించలేదన్నారు.
ఐఆర్ ప్రకటించలేదు కాబట్టి, ఈ డిమాండ్ల విషయంలో సానుకూలంగా స్పందించలేదు కాబట్టి మేము చేయాలనుకున్నటువంటి 14వ తారీఖు నుంచి ఏదైతే ఉద్యమం చేద్దామని ప్రకటన ఇచ్చామో దాని ప్రకారంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను. 27/2/24న చలో విజయవాడ ప్రోగ్రాంని యథాతథంగా జరుగుతుందని మీకు తెలియజేస్తూ, మరి యాజిటేషన్ ప్రోగ్రాంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఎన్నికల సమయంలో ఉద్యోగ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్న వేళ ప్రభుత్వం చాలా సానుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. బకాయిల చెల్లింపుపై స్పష్టమైన నిర్ణయంతో పాటు 12వ పీఆర్సీకి సంబంధించి నివేదిక మరింత సమయం తీసుకుని ఉండడంతో ఉద్యోగులకు మధ్యంతర వృత్తి ప్రకటించే అవకాశం ఉంది. దీంతో ప్రభుత్వ నిర్ణయం కోసం ఉద్యోగులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు.